కాశీ వాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. సో ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలనుకున్నాను. సో నా నుంచి వాస్తుపరమైన సలహా తీసుకోవాలంటే నా నుంచి అసలు మీరు ఏం ఆశించాలి, సో అది ఈరోజు ఒక వీడియో రూపంలో మీకు చెప్పాలనుకుంటున్నాను. సో నా వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే, సో అసలు మీరు కొత్త ఇల్లు కడుతున్నా లేదా పాతింట్లో దోషాలు ఉన్నాయని భావించి ఇలా ఏదన్నా ఇబ్బందులు వస్తున్నా కూడా మీరు అప్పుడు సంప్రదించే అవకాశం ఉంది. అప్పుడు మీరు నా నుంచి ఏం ఆశించాలన్నది మీరు తెలుసుకొని ఉండాలి. ఎందుకంటే తర్వాత ఆశించి భంగపడకూడదు. ఫస్ట్ కొత్త ఇల్లు అనుకోండి. సో కొత్త ఇల్లు అయితే సో దాంట్లో ఆ ఇల్లు సైజ్ ఎంత, ప్లాట్ సైజ్ ఎంత అన్నదాన్ని బట్టి దాంట్లో రూములు ఏర్పాటు చేయ చేయడం జరుగుతుంది. ఓకే, అంతేకాని ఒక చిన్న ప్లాట్ తీసుకొచ్చి నాకు త్రిబుల్ బెడ్రూమ్ కావాలి ఇట్లా, లేదా పార్కింగ్ కావాలి ఇట్లా చెప్తే సో అది సాధ్యం కాకపోవచ్చు. కొన్నిసార్లు కొన్నిసార్లు సాధ్యం అవ్వచ్చు, కొన్నిసార్లు కాకపోవచ్చు. అది గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత ఏంటంటే సో చాలా ఇళ్ళల్లో ఏంటంటే పాత ఇల్లు చూసేటప్పుడు సరిదిద్దలేని దోషాలు ఉంటాయి. సో తీవ్రమైన దోషం సరిదిద్దలేని ఉంటే అది దోషం అని చెప్పడం వరకే మా బాధ్యత. ఎందుకని అంటే అక్కడ వీలుండదు. ఉదాహరణకి తూర్పులోనో ఉత్తరంలోనో ఒక మూడు అడుగుల ఖాళీ ప్రదేశం ఉంటుంది. అక్కడ పక్కవారి పక్కవాడి ఇల్లు ఇల్లు స్టార్ట్ అవుతుంది. ఆ మధ్యలో ప్రహరీ ఉండదు. అక్కడ ప్రహరీ కట్టుకోవాలి అంటే అక్కడ అవకాశమే ఉండదు. సో అలాంటప్పుడు సలహా ఇవ్వడం మాత్రమే వాస్తు సలహాదారుడు చేసే పని. సో దాని పరిష్కారం కొన్నిసార్లు వీలు కాకపోవచ్చు. అప్పుడు ఏంటన్నది మీరు ఆలోచించుకోవాలి, అది తెలుసుకోండి. ఓకే, సో చిన్న స్థలాలు ఉంటాయి కొన్నిసార్లు, అలాంటప్పుడు ఇట్లాంటి ఇబ్బందులు వస్తాయి. తర్వాత సో బుక్లో డిస్క్లైమర్. సో ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే వాస్తు అన్నది ఒక నైపుణ్యంతో చేయాల్సిన పని, అది తెలుసుకోండి. సో నైపుణ్యం అని ఎస్పెషల్లీ ఏంటంటే నైపుణ్యానికి ఉన్న అవసరం పెరిగింది ఈరోజు. సో ఇంతకుముందు మామూలు వాస్తు ఉన్నప్పుడు సో తూర్పు ఉత్తరాల్లో ఖాళీ పెట్టేసి, పడమర దక్షిణాల్లో కొంచెం తక్కువ ఖాళీ పెట్టి, ఈశాన్యంలోనో మధ్యలోనో డోర్లు పెట్టి పెడితే ఇల్లు అయిపోయేది. కానీ సో ఈరోజు అవసరాలు కూడా పెరిగినాయి. అంటే ఏంటి, స్థలాలు తిరిగి ఉండడం వల్ల సో వాస్తు మరింత కఠినంగా తయారైపోయిందనమాట. సో దానివల్ల ఏంటంటే మరింత నైపుణ్యం ఉన్న వ్యక్తులు కావాల్సి ఉంటుంది వాస్తు సరిచేయాలన్నా కొత్త ఇల్లు కట్టాలన్నా కూడా, ముఖ్యంగా తిరిగి ఉన్న స్థలాలలో.
ఓకే, సో తర్వాత ఏంటంటే బుక్లో డిస్క్లైమర్ ఇది చూడండి. నా బుక్ కొంతమంది ఏంటంటే మీ బుక్ తీసుకొని ఇల్లు కట్టుకున్నాం, కట్టుకోవడానికి ట్రై చేస్తున్నాం అని చెప్పి అంటూ ఉంటారు, ప్లాన్ చేసుకున్నాం అంటారు. అంతవరకు ఓకే, ఈ బుక్ చూసుకొని మీరు ప్లాన్ తయారు చేసుకోండి. కానీ దాని నిర్మాణం మొదలు పెట్టకముందు ఒక నిపుణుడి సలహా తీసుకోండి, అది మీరు సొంతంగా చేసుకోవద్దు. ఓకే, సో అత్యుత్సాహంతో కొంతమంది ఇట్లాంటి పనులు చేస్తారు. బుక్లో డిస్క్లైమర్ కూడా ఉంది. చాలామంది చదివే అలవాటు ఉండదు, డిస్క్లైమర్లు వదిలేస్తూ ఉంటారు, డైరెక్ట్ మాకు అవసరం ఉన్న టాపిక్లోకి వెళ్ళిపోయామంటారు. సో బుక్ అంతా సమగ్రంగా చదవాలి, మీకు అవసరం లేని టాపిక్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మీకు ఎలా తెలుస్తుంది? ఇక్కడ చూడండి డిస్క్లైమర్ అని చెప్పి ఉంది. సో డిస్క్లైమర్లో ఏం చెప్పాను అంటే, సో ఈ పుస్తకంలో చెప్పబడిన విషయాలు కొన్ని ఇతర గ్రంథాల నుంచి సంగ్రహించబడినవి, మరికొన్ని స్వపరిశోధన ద్వారా తెలుసుకున్నవి. సో ఇతర గ్రంథాల నుంచి సంగ్రహించబడిన వాటిలో కొన్ని నేను స్వయంగా నిర్ధారించినవి అయితే మరికొన్ని ఇతరులను నిర్ధారించినవిగా నేను భావించినవి. విషయం ఎవరిదైనా దానిలో మానవ సహజమైన పొరపాట్లు అవకాశం ఉందని భావించగలరు అని ఎందుకు చెప్తున్నాను అంటే, సో ఈ పుస్తకాన్ని కూడా మీరు ఇదొక వేదంలాగా భావించవద్దు. ఓకే, సో దీంట్లో కూడా మరిన్ని మార్పులు చేసే అవకాశం ఉంది భవిష్యత్తులో. సో అది ఒక నిపుణుడైతే కనీసం కొంతవరకు ముందే తెలుసుకొని చేయగలుగుతాడు. అంటే ఏంటి, సో గౌరు తిరుపతి రెడ్డి గారి గ్రంథం ఉంది. సో మీలాగే నేను కూడా అప్పుడు అవకాశం కూడా లేదనుకోండి, ఈ బుక్ చదివే నా ఇల్లు కట్టుకున్నాను, అయినా నష్టాలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, కానీ అప్పుడు సమస్య ఏంటన్నది తెలియలేదు. సో దానికి పరిష్కారంగా ఈ బుక్ రాయడం జరిగింది. సో ముఖ్యంగా ఏంటంటే నా సమస్యలన్నిటికీ కూడా కారణం స్థలాలు తిరిగి ఉండడం. సో అలా పరిశోధించి వాటిని ఈ బుక్ రాయడం జరిగింది. సో ఈ బుక్లో స్థలం తిరిగి ఉన్నప్పుడు ఖాళీ ప్రదేశాలు ఎలా ఏర్పాటు చేయాలి, ద్వారాలు ఎలా ఏర్పాటు చేయాలి, సెప్టిక్ ట్యాంక్ ఎలా ఏర్పాటు చేయాలి, టాయిలెట్స్ ఎలా ఏర్పాటు చేయాలి, ఇట్లాంటివన్నీ కూడా చెప్పడం జరిగింది. డిగ్రీల వాస్తు ఆధునిక వాస్తు కొనసాగింపు అని మీరు తెలుసుకోండి. ఓకే, సో దీనికి కూడా మరింత భవిష్యత్తులో మరింత ప్ర పరిశోధన చేసి దీన్ని మరింత మెరుగుపరిచే అవకాశం ఉంది. అది నేను చేయొచ్చు, ఇతరులు ఎవరైనా చేయొచ్చు భవిష్యత్తులో. ఓకే, సో నేను కూడా పరిశోధన అన్నది నిరంతరం కొనసాగుతూనే ఉంది, నేను కూడా అదే చేస్తూ ఉంటాను. ఓకే, సో ఈ డిస్క్లైమర్ చదువుకోండి. సో ఈ పుస్తకం ఇది ఇది చాలా ముఖ్యమైనది. ఈ డిస్క్లైమర్లో ఈ పుస్తకం ప్రాథమికంగా వాస్తు నిపుణుల కోసం ఉద్దేశించబడినది. ఈ గ్రంథంలో చెప్పబడిన విషయాలు పీర్ రివ్యూ చేయబడలేదు కనుక ఇతరులు తమ మౌఖిక పరిజ్ఞానం పెంచుకొనుటకు మాత్రం ఉపయోగించవచ్చు. అంటే నిపుణులు ఈ పుస్తకాన్ని వాడి చూసి నిర్ధారించుకొని మంచి చెడులు వాళ్ళు వాటిని అమలు చేయొచ్చు, ఇందులో చెప్పబడిన నియమాలు. బట్ మామూలు వ్యక్తులు ఏంటి, మామూలు మనుషులు వాటిని ఒక నాలెడ్జ్ కోసం చదువుకోవచ్చు, బట్ సొంతంగా ప్రయోగాలు చేయకూడదు.
నిపుణులు మాత్రమే ఈ గ్రంథంలో చెప్పబడిన విషయాలను సమీక్షించి వాటి అమలుపై తగు సలహా ఇవ్వగలరు. సో గృహ నిర్మాణ సమయంలో నిపుణుడి సహకారం పొందవలసిందిగా ప్రగాఢమైన సలహా ఇవ్వడమైనది. సో డిస్క్లైమర్ చాలా ఎందుకు చెప్తున్నాను అంటే, సో నాకు సగంలో కాల్ చేస్తున్నారు, ఇల్లు కట్టుకున్నాం సార్, ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది, పిల్లర్లు అయిపోయినాయి, సో ఇప్పుడు మీ సలహా అవసరము అలా చెప్తా ఉన్నారు. ఓకే, సో అది చాలా అంటే సగం పని సొంతంగా చేసేసుకుంటున్నారు. చేసుకుంటే అది మీ రెస్పాన్సిబిలిటీ, తప్పు కాదు. అంటే ఏమంటున్నారంటే సొంతంగా చేసుకున్నాం సార్ ఇక అంటే, సో నా దగ్గరికి వచ్చేసరికి ఖచ్చితంగా నేను ఏదైనా మార్పులు చెప్తే అప్పుడు డిస్కరేజ్ అవుతున్నారు. ఎంత ఇదిగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. సో కొంతమంది అయితే సగం ఫీజు ఫస్ట్ ఫ్లోర్ అయిపోయినాక సెకండ్ ఫ్లోర్కి నా దగ్గరకు వస్తున్నారు. సో దీనికి డోర్లు అన్నీ సెట్ చేయండి సార్ అని చెప్పేసి. సో గ్రౌండ్ ఫ్లోర్ నుంచి స్టార్ట్ అవుతుంది వర్క్. ఓకే, సో వాస్తు అన్నది గ్రౌండ్ ఫ్లోరు, ఖాళీ ప్రదేశాలు అన్నీ సెట్ చేసుకోవాలి, మీకు మీరు చూసుకోవద్దు. సో అప్పుడు ఏం జరుగుతుంది, నాకు ఫ్లెక్సిబిలిటీ ఉండదు ఇంకా. సో కొంత ఎంతో కొంత ఉన్న మేరలో దాన్ని సెట్ చేస్తాను నేను, అప్పుడు అది మీకు నచ్చదు. అప్పుడు ఏమంటారు, మీ పని you're not satisfied అంటారు మీరు. నిజంగా అయ్యే అవకాశం ఉండదు. మీరు సగం పని చేసేసి అక్కడ దానికి కావాల్సిన అన్ని రకాల ఆటంకాలు ఏర్పాటు చేసి వాస్తు నిపుణుడిని మీరు నిందించడం కరెక్టేనా ఒకసారి ఆలోచించుకోండి. సో ఇలా జరిగింది. సో హైదరాబాద్లోనే రీసెంట్గా ఇల్లు కట్టారు, అది పదమూడు డిగ్రీలు తిరిగింది, ఇల్లు ఇలా ఉంది. సో ఇక్కడ మెట్లు ఏర్పాటు చేసుకున్నారు, ఫస్ట్ ఫ్లోర్ అంతా పార్కింగ్, ఓన్లీ పిల్లర్సే ఉన్నాయి. ఇక్కడ ఏం చేశారు, పిల్లర్స్ ఇలా వచ్చాయి. ఇక్కడ ఈశాన్యంలో పిల్లర్ తీసుకెళ్ళి ఇక్కడ వేశారు రెండు పిల్లర్లు. అదేంటంటే గేటు, ఇక్కడ పార్కింగ్ కావాలన్నారు. ఇక్కడ ఆరు ఇంచుల గ్యాప్ ఉంది, పైగా ఇది ఆగ్నేయ ప్రాచిలో ఉంది, అంటే ఈశాన్యం అంతా ఇటువైపు వచ్చేసింది. ఇక్కడ ఆరు ఇంచుల గ్యాప్ ఉంది ఆ పిల్లర్ల తర్వాత. సో నేనేం చేయాలి చెప్పండి? సో ఇల్లు స్క్వేరు లేదా రెక్టాంగిల్ ఉండాలి. సో ఇక్కడ ఇక్కడుంది పిల్లర్, ఇక్కడికి వెళ్ళేసరికి ఈ ముందుకు పోయినాయి. దాన్ని ఏమనాలి? అది ఈశాన్యం ముందుకు పోయింది, ఆగ్నేయం పెరిగి ఆగ్నేయం ఖాళీ ఏర్పడింది. సో తర్వాత ఇంకా అదేంటంటే మనం ఇట్లా ఇట్లా తీవ్రమైన దోషాలు ఉన్నాయి అంటే ఎవరికైనా డినైల్ మోడ్లో ఉంటారు, అవి రుచించవు వాళ్ళకి. సో మంచిగా సూపర్గా ఉంది సార్ అంటే హ్యాపీగా ఉండొచ్చు అప్పటికప్పుడు, బట్ తర్వాత ఎంత ఇది. సో మేము కూడా ఒక పెద్ద దోషం గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఉందని చెప్పామనుకోండి, దాని గురించి ఒక అర్ధగంట ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది, టైం కూడా ఎక్కువ పడుతుంది. సో ఎక్కువ టైం తీసుకొని ఎక్కువసేపు చెప్పితే అది కూడా వాళ్ళకి నచ్చదనమాట. సో ఏదో ఆ పర్లేదు సార్ బాగానే ఉంది, సూపర్ ఉంది, కానీ ఈ ఒక చిన్నది చేసుకోండి అని ఒక తూతూ మంత్రంగా ఒక కొన్ని మార్పులు చేస్తే అవి చేసుకుంటే బాగా హ్యాపీగా ఉంటారు అప్పటికి. మరి తర్వాత ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి.
సో చెప్పేది తర్వాత ఆఫ్ ట్రస్ట్ అనమాట. ఒకవైపు వాస్తు మీద నమ్మకం, నమ్మాలో నమ్మడం అర్థం కాదు వాళ్ళకి. సో పూర్తిగా నన్ను నమ్మలేరు, అలాగని ధైర్యంగా ముందుకెళ్ళలేరు. అప్పుడు ఆ డైలమ్మాలో ఉంటారు. సో లేదా సెకండ్ ఒపీనియన్ కన్నా వెళ్ళొచ్చు, వెళ్తే వాళ్ళు పర్లేదు అంటారు అనుకోండి, అప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి. బట్ సో నేను ఎప్పుడు కూడా చూసుండను, చూడండి, నేను ఎప్పుడు ఇట్లాంటి చిల్లర చిల్లర విషయాలు చెప్పను. చిన్న చిన్న చిల్లర కాదండి, చిన్న చిన్న విషయాలు. బెడ్ ఎక్కడ వేసుకోవాలి, బీరువా ఎక్కడ పెట్టుకోవాలి, అద్దం ఎక్కడ పెట్టుకోవాలి, అవి నా బుక్స్లో ఉండవు. సో నా నేను చెప్పే వీడియోలో కూడా కనపడవు. చాలా సీరియస్ డెప్త్ ఉన్న విషయాలే నేను చెప్తూ ఉంటాను. నేను వాస్తు సలహా ఇచ్చినా కూడా అట్లాంటి విషయాలు ఉండవు, వాటి మీద టైం ఎక్కువ ఉండదు. సో మేజర్ విషయాలు ఏంటి అన్న వాటిలోనే ఎక్కువ టైం ఉంటుంది అక్కడ. చెప్ ఎక్కువ టైం తీసుకొని వాటిని వివరించడం జరుగుతుంది. సో వాస్తు అన్నది నైపుణ్యంతో చేసే పని. సో సరదాగా మీరు ఫస్ట్ ముఖ్యంగా స్థలం తిరిగి ఉన్నప్పుడు అయితే అస్సలు సొంతంగా ప్రయోగాలు చేయమాకండి, అది గుర్తుపెట్టుకోండి. ఓకే. సో కొంతమంది ఏంటంటే ఇలా సగం పని చేసుకున్నాం సార్ మీ బుక్ చదివేసి అని చెప్పి, ఇంకొంతమంది ఏంటంటే అరే మీ వీడియో తెలియదు సార్, మీ వీడియోలు ఇప్పుడే చూస్తున్నాను, సో డిగ్రీల వాస్తు గురించి కొత్తగా చూశాను, నా స్థలం ఇలా తిరిగింది, సో ఇప్పుడు నాకు అనుమానం వస్తుందని పిలుస్తారు. దానికి నేనేమన్నా చేయగలుగుతానా చెప్పండి ఒకసారి. సో అందుకే అందరినీ వీడియోలు ఎక్కువ షేర్ చేయండి, కామెంట్ చేయండి, అప్పుడు అందరికీ వెళ్తాయి, ఇట్లాంటి సమస్యలు రాకుండా ఉంటాయని చెప్తాను. తర్వాత ఈ ఈ పని సగం పని సొంతంగా చేసి తర్వాత మధ్యలో వస్తారు, నాకేముండదు, ఇంకా నాకు ఫ్లెక్సిబిలిటీ ఉండదు దాంట్లో సరి చేయడానికి. మీరేం చేశారంటారు మళ్ళీ, మీరు నాకు చేయడానికి లేకుండా అవకాశం లేకుండా చేసిందే మీరు. సో నిన్న అదే జరిగింది ఈ ఇంట్లో. సో సరే పోనివ్వండి, కొన్ని టా టాయిలెట్స్ అవన్నీ రాంగ్ పొజిషన్లో వేసుకున్నారు వాళ్ళు, ఆల్రెడీ ఉన్న ప్లాన్ ప్రకారం చూస్తే అవన్నీ సరి చేసి డోర్లు వాళ్ళు కరెక్ట్ దాదాపు కరెక్ట్ పెట్టుకున్నారు, ఒకటి రెండు డోర్స్ ఎక్స్ట్రా యాడ్ చేశాను, అవన్నీ సెట్ చేసి ఇచ్చాను. మీరు మా నా ప్లానే నాకు ఇచ్చారంటున్నారు, ఇంకా మీ ప్లాన్లో నేను నేను చేయాలి. ఇంకా దాంట్లో మీరు ఆల్రెడీ పిల్లర్లు వేసి కట్టాక ఆ పిల్లర్ స్ట్రక్చర్ ప్రకారమే ఉంటుంది. గదుల అవకాశం మార్చాలంటే మీరు మార్చుకోవచ్చు, అది తప్పు ఒప్పో నేను చెప్తాను. ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది ఉండదు ఇంకా మీరు ఆ సగం పని చేశాక తెలుసుకోండి. సో అలాగే చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఇంత అన్నారనుకోండి ఫీజు, ఓకే ఇంత ఫీజు అన్నాం అనుకోండి, లేదు సార్ నేను సగం చేశాను అంటారు. సగం కాదు, నా పని డబుల్ పని అవుతుంది, మీకు డబుల్ ఖర్చు అవుతుంది, రెండు తెలుసుకోండి. తర్వాత సలహా మాత్రమే. సో ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఒక చోట వెళ్ళాను హైదరాబాద్లో, చాలా కాలం క్రితం జరిగింది. సో ఒక సొంత ప్లాట్ ఉంది, దాంట్లో ఇల్లు కట్టుకోవాలి, సో రండి అన్నారు. సో సో మీరు ప్లాన్ ఇవ్వాలి అంటే సార్ సైట్ ఒకసారి చూసి అది ఎన్ని డిగ్రీలు తిరిగిందో చూసి చేద్దాం అనుకున్నాను. వెళ్ళాను. వెళ్ళాక వాళ్ళు ఆల్రెడీ ఒక ఇంట్లో దగ్గరలోనే ఒక ఇంట్లో అద్దెకున్నారు. సో ఆ ఇంట్లోకి కూడా వెళ్ళాము. ఇది చెప్పండి సార్ ఈ ఇల్లు కూడా ఎలా ఉందని చెప్పి అన్నారు.
సో అది ఆగ్నేయ ప్రాచిలో ఉంది, పశ్చిమ వాయువ్యం డోర్ ఉంది. సో వాళ్ళు కాల్ చేసినప్పుడే అనుకున్నాను ఇందులో వాయువ్యం దోషాలు ఉంటాయని, ఆయన వాయిస్ని బట్టి, వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి, కంగారుని బట్టి. సో పిల్లల పెళ్ళిళ్ళు అవ్వట్లేదు సార్, సెటిల్ కావట్లేదు, ఇలా ఏవో చెప్పారు సమస్యలు. సో వాయువ్య దోషాలు ఉంటే అదే జరుగుద్ది. అందులో పశ్చిమ వాయువ్యం డోర్ ఉంది, కానీ అది తలం స్థలం తిరగడం వల్ల ఉత్తర వాయువ్యం డోర్ అయిందని చెప్పాను. సో ఈ ఇల్లు కూడా అమ్మకానికి ఉంది. సో నన్ను నా కొత్త ఇల్లు కట్టుకోమంటారా, ఇది కొనమంటారా అన్నారు. సో దాంట్లో ఉత్తరంలో ఖాళీ లేదు ఎక్కువ. సో వాయువ్యం గేట్, పశ్చిమ వాయువ్యం, ఉత్తర వాయువ్యం గేట్ లాగా గేట్ ఉంది, పశ్చిమ వాయువ్యం గేట్ లాగా కనపడుతుంది, అది ఉన్నాయి. సో తూర్పులో ఎక్కువ ఖాళీ లేదు, పడమర ఎక్కువ ఖాళీ ఉంది. సో మార్చలేని దోషాలు ఉన్నాయని చెప్పాను. సో మరి ఏం చేయాలి అంటే, సో మీరు ఆ కొత్త ఇల్లు ఏదో కట్టుకోండి, దానికి ప్లాన్ ఇస్తానని చెప్పి వచ్చేసాను నేను. సో తెల్లారో మరుసటి నాడు ఫోన్ చేసి మీరు నాకు ఒక పరిష్కారం చూపించలేదని చెప్పి అన్నారు. సో ఆ ఉన్న ఇంట్లో ఆ దోషం ఏంటో చెప్పడం వరకే నా బాధ్యత, కొత్త ఇల్లు ఉంటే దానికి ప్లాన్ ఇవ్వడం నా బాధ్యత. సో నేను ఇంకే అంతకంటే ఎక్కువ ఏం పరిష్కారం ఇవ్వాలో చెప్పండి. ఇంకా రకరకాలుగా ఉంటారు క్లయింట్స్ కూడా. సో వాళ్ళ ఆ వాస్తు దోషాల వల్ల కూడా అలా బిహేవ్ చేసే అవకాశం ఉంది. ఒకసారి ఆలోచించండి, వాస్తు నిపుణు నుంచి మీరు నా నుంచే కాదు ఎవరి నుంచి అయినా ఆశించాల్సింది అది. అక్కడ ఉన్న విషయాలు చెప్తారు, దాన్ని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి ఏంటనేది. పైగా మీకు కొత్త ఇల్లు ఉంది, కట్టుకోవచ్చు కదా, దాన్ని కొనాలి అంటే దాంట్లో ఉన్న లోపాలు చెప్పాము, మీరు రిస్క్ తీసుకుని కొనాలంటే కొనుక్కోవచ్చు, ఆ మార్పులు చేర్పులు చేయాలి అంటే ఓకే. తర్వాత ఇంకా ఫెసిలిటీస్. సో నాకు త్రీ బిహెచ్కే కావాలి సార్, పార్కింగ్ కావాలి సార్, ఇట్లా. సో త్రీ బిహెచ్కే ఇల్లు రీసెంట్గానే జరిగింది. సో ఆ ఇల్లు వచ్చేసి థర్టీ ఇంటూ ఫిఫ్టీ, అది నైరుతి ఫేసింగ్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ తిరిగింది. సో నైరుతి ఫేసింగ్ వచ్చినప్పుడు సహజంగా ఒక రూము ఎంట్రన్స్ దగ్గర పోద్ది కాబట్టి ఒక రూము తగ్గే అవకాశం కూడా ఉంది. ఇంకా ఏంటంటే ఇంకో ప్లాన్ పంపించారు. సో నేను ఆ డబుల్ బెడ్రూమ్కి ఇచ్చాను, ఏదో సర్చ్ చేసి మంచిగా వాసు ఉన్న దాంట్లో కాదు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం సెట్ చేసి ఇచ్చాను. సో దానికి వాళ్ళు ఇంకో ప్లాన్ పంపించి దీంట్లో త్రీ బిహెచ్కే ఉంది సార్, మీరు టూ బిహెచ్కే ఎట్లా ఇచ్చారు అన్నారు. దాని సైజ్ చూస్తే అది ముప్పై ఇంటూ అరవై ఆరు ఉంది, ముప్పై ఇంటూ అరవై ఆరు. వీళ్ళు నాకు ఇచ్చింది ముప్పై ఇంటూ యాభై. సో దీంట్లో త్రీ బిహెచ్కే వచ్చింది. సో దీంట్లో వస్తుందా త్రీ బిహెచ్కే చెప్పండి, ఆలోచించండి. పదహారు ఫీట్ల డిఫరెన్స్ ఉంది. పదహారు ఇంటూ పద ముప్పై అంటే రెండు రెండు గదులు అక్కడే కనిపిస్తున్నాయి మనకి, రెండు గదులు తగ్గిపోయినాయి కదా. సో ఒకసారి ఆలోచించండి, దాంట్లో మనం ఎంత ప్లేస్ ఉంది, ఎంత ఎంత ఫెసిలిటీస్ వస్తాయి అనేది, పార్కింగ్ అయినా ఏదైనా. సో తర్వాత ఇంకోటి ఏంటంటే మీకు వాస్తు కావాలా, ఫెసిలిటీస్ కావాలా. సో చాలాసార్లు జరుగుతుంది, పార్కింగ్ కోసం వాస్తు నాశనం అయిపోద్ది, సో చాలామంది అన్నట్టు టాయిలెట్ల వల్ల వాస్తు చెడిపోదు. అఫ్కోర్స్ టాయిలెట్లు కూడా వాస్తు దోషాలకు కారణమవుతాయి. బట్ టాయిలెట్ని ఏదో రకంగా సెట్ చేయవచ్చు, లోపల బయట ఎక్కడో ఒక రకంగా. బట్ పార్కింగ్, చిన్న స్థలాల్లో పార్కింగ్ పెట్టడం, స్థలం తిరిగి ఉన్నప్పుడు పార్కింగ్ పెడితే వాస్తు దోషాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా అర్థం చేసుకోరు చాలామంది. సో వాస్తు కావాలా, ఫెసిలిటీస్ కావాలా? సో ప్లాన్ ఇచ్చినప్పుడు మంచిగా అక్కడ కన్సల్టింగ్తో పాటు కౌన్సిలింగ్ కూడా చేస్తాను నేను. ఇలా కట్టుకోండి, ఇలా చేస్తే మీకు మంచిగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, ఫైనాన్స్గా బాగుంటారు, గ్రోత్ ఉంటుంది, ఇట్లా కౌన్సిలింగ్ కూడా చేస్తాను కా కన్సల్టింగ్తో పాటు. కన్సల్టింగ్ అంటే వాస్తుపరమైన సూచనలు, కౌన్సిలింగ్ అంటే ఇట్లా పెట్టుకోండి, వాస్తు వల్ల ఉపయోగాలు ఏంటి, నష్టాలు ఇట్లా జరుగుతాయి, ఇవన్నీ కూడా చెప్తాను. వాస్తుని నమ్మని వాళ్ళు ఉంటారు ఇంట్లో కూడా కొంతమంది. సో వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కన్విన్స్ చేస్తాను. తీరా మళ్ళీ వచ్చినాక నాకు ఫోన్ చేసి, మా ఆవిడ పార్కింగ్ కావాలంటుంది సార్, మా ఆవిడ త్రీ త్రీ బెడ్రూమ్ కావాలంటుంది, మా పిల్లలు ఇది కావాలంటున్నారు, ఇట్లా కొన్నిసార్లు భర్త డిఫరెంట్గా ఉంటాడు, భార్య కన్విన్స్ అవుద్ది వాస్తుతోటి, ఇట్లా కూడా జరుగుతూ ఉంటుంది. సో మీకు ఏం కావాలి? తర్వాత వెస్ట్ ఫేసింగ్ సౌత్ ఫేసింగ్ ఉన్నప్పుడు వాస్తు హండ్రెడ్ పర్సెంట్ సెట్ చేయొచ్చు, బట్ పార్కింగ్ లాంటివి ఏర్పాటు చేయడం చాలా కష్టము, ముఖ్యంగా స్థలం తిరిగి ఉన్నప్పుడు. సో అది కూడా ట్రై చేస్తాము. కొన్నిసార్లు ఏం చేస్తారు, ఓకే సార్ ఈ విషయంలో మేము రాజీ పడతాం, అది మీ ఇష్టం చెప్తాను, అది తీవ్రమైన దోషమా మామూలు దోషమా, కొన్ని చిన్న చిన్న దోషాలు అయితే పర్లేదులేండి అని వదిలేస్తుంటాం. తీవ్రమైన దోషం అయితే ఆ మనసు కూడా ఒప్పదు అలాంటివి పెట్టుకోమని చెప్పడానికి. తర్వాత సో ట్వంటీ త్రీ డిగ్రీస్ దాటి తిరిగినప్పుడు సో అదంతా చూడడానికి రివర్స్లో కనిపిస్తుంది. వాటిని కూడా ఏం చేస్తామంటే స్థలం ఇల్లు వాస్తుకు ఉండడం వేరు, వాస్తుకు ఉన్నట్టు కనపడడం వేరు. సో తిరిగి ఉన్నప్పుడు సో ఇప్పుడు ఆ డిగ్రీల వాస్తు ప్రకారం సంధికోణం దాటి తిరిగితే అవి ఆగ్నేయ డోర్లు లాగా కనిపిస్తాయి, వాయువ్యం డోర్లు లాగా కనిపిస్తాయి, నైరుతి డోర్లు లాగా కనిపిస్తాయి. బట్ కరెక్టే అవి. వాటిని కూడా అవాయిడ్ చేస్తాను వీలైనంత వరకు. మంచిగా ఉండాలి, వాస్తుపరంగా ఉండాలి, వాస్తుకు కనపడాలి. ఇంటి లోపల గదులు ఉన్నాయనుకోండి, వీలైనంత వరకు ఈశాన్య డోర్లు పెట్టడానికి ట్రై చేస్తాను గదులకి. బట్ బయట మెయిన్ ఎంట్రన్స్కు అట్లా వీలు అవ్వకపోవచ్చు, బట్ వీలైనంత వరకు కనపడేలాగా కూడా చేస్తాను. బట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది కూడా గమనించాలి. సో పక్కన వాళ్ళు వచ్చి వాళ్ళు వీళ్ళు వచ్చి కామెంట్స్ చేయొచ్చు, ఇది రివర్స్లో ఉంది, సో అవన్నీ మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఓకే. తర్వాత ఖరీదైన మార్పులు ఉంటాయి కొన్నిసార్లు. సో ఇది టాయిలెట్ తీయాలండి, ఇక్కడ ఉండకూడదు అంటే ఒక అరవై వేలు డెబ్బై వేలు ఒక లక్ష అవుతుంది. ఇంకొక ఆడ కట్టుకోవాలంటే ఇంకొక లక్ష ఎంతో అవుతుంది, అరవై వేలు డెబ్బై వేలు. సో ఆ విషయంలో అది నాకు ఉండాలా ఉండకూడదన్న చెప్పడం నా బాధ్యత. దాని ఖర్చు అవ్వచ్చు, ఎంత అవుతుందన్నది అది మీ అంచనా వేసుకొని చెయ్యాలి. అయితే సో వాస్తుపరంగా లోపాలు ఉంటే వాటిని సరి చేసుకోవడం మాత్రమే మార్గం, అది తెలుసుకోండి. దానికి రెమెడీస్ లేవు.
రెమెడీస్ అంటే బాత్రూమ్ ఉండకూడని చోట బాత్రూమ్ ఉంటే అక్కడ ఒక టేప్ అతికించడం, కాపర్ వైర్లు చుట్టడం, సో యంత్రాలు కట్టడం కానీ ఇవన్నీ పనిచేయవు. అవి నేను చెప్పను. సో అలాంటి ఖరీదైన మార్పులకు సిద్ధపడితేనే పాత ఇల్లు అయినా సరే నన్ను పిలవండి. కొత్త ఇల్లు కడుతుంటే ముందు స్టే దశలోనే పిలవండి, ప్రారంభ దశలోనే పిలవండి, సగం పెట్టేసి నన్ను పిలవకండి. పిలిస్తే నేను చెప్పే వాటికి సిద్ధపడండి. సో మంచిగా ఉంటే మంచిగా ఉందని చెప్తాను, చెడుగుంటే చెడుగుందని చెప్తాను. అది నా పాలసీ. ఓకే, సో ఇకనైనా ఆలోచించుకోండి. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక కొత్త ఇల్లు కట్టాలన్నా పాత ఇంట్లో మార్పులు చేయాలన్నా సరే జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. నమస్కారం.